Welcome to our channel. 2 రోజుల్లో శక్తివంతమైన యోగంతో ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలు తమ రాశులు మార్చుకుంటూ నిర్దిష్ట సమయం ప్రకారం సంచారం చేస్తూ ఉంటారు. ఇక నవగ్రహాలు అత్యంత వేగంగా కదిలే గ్రహంగా చెప్పుకునే చంద్రుడు ఇతర గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని యోగాలు ఏర్పడతాయి. జనవరి 9వ తేదీన చంద్రుడు గురువుతో కలిసి అత్యంత శక్తివంతమైన గజకేసరి యోగాన్ని ఏర్పడతాయి. గజకేసరి యోగం కారణంగా జనవరి 9వ తేదీ నుంచి కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుంది. మరొక 48 గంటల్లో ఈ రాశి వారి యొక్క జాతకమే మారిపోతుంది. ఈ యొక్క యోగం వీరికి విశేషమైన సంపదలను, సమృద్ధిని ఇస్తుంది. గజకేసరి రాజయోగం కారణంగా ఈ యొక్క మాసంలో లబ్ధిని పొందుతున్న రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి విశేషమైన యోగాలు త్వరలో రాబోతున్నాయి. రానున్న 48 గంటల్లో వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని, కెరీర్లో కూడా గొప్ప ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరికి ఈ యొక్క అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు. అంతటి అద్భుతాలు త్వరలోనే చూస్తారు. శక్తివంతమైన యోగం ఈ రాశి వారి యొక్క సుడి తిరగబోతూ ఉంది. మేషరాశి జాతకులు. మేషరాశి జాతకులకు గజకేసరి యోగం కారణంగా ఈ సమయంలో ఆర్థిక ప్రయోజనాలను పొందబోతూ ఉన్నారు. ఈ జాతకులు అన్ని రంగాల్లోనూ కూడా విజయం సాధించబోతూ ఉన్నారు. నూతనంగా ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఆర్థికంగా ఎన్నో ప్రయోజనాలు కూడా పొందుతారు. జీవితంలో సంతోషము, సంతృప్తి వెలువరిస్తుంది. ఈ యొక్క సమయము నిజంగా మేషరాశి జాతకులకు శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క సమయంలో ఈ రాశి వారి యొక్క కెరీర్లో కూడా గొప్ప యోగాలను చూడబోతూ ఉన్నారు. అక్టోబర్ నెలలో వచ్చే యొక్క గ్రహగతుల రీత్యా ఇంతటి యోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృత్తిపరంగా కూడా ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ యొక్క వృత్తిలో మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలోని మీజే విజయం అవుతుంది. మీరు ఏదనుకుంటే అది తప్పనిసరిగా చేస్తారు. మీ యొక్క పై అధికారుల మన్ననలను మీరు పొందుతారు. సహోద్యోగుల నుంచి కూడా మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఒత్తిడి నుంచి బయటపడతారు. ఆర్థిక పరంగా మీకున్నటువంటి కష్ట నష్టాల నుంచి మీరు బయటపడి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి సమయం వచ్చేసింది. ముఖ్యంగా ఈ రాశి వారు ఆర్థికంగా ఎంతో బలంగా ఉంటారు. పెట్టుబడులు, స్పెక్యులేషన్ ద్వారా మంచి సంపాదన లభిస్తుంది. మీ బంధువులు లేదా తెలిసిన వ్యక్తుల నుంచి కూడా కొంత డబ్బు కూడా మీరు పొందుతారు. కొత్త బట్టలు లేదా కొత్త ఆభరణాలు కూడా కొనుగోలు చేయడానికి అద్భుతమైన సమయము. బ్యాంకు రుణము లేదా ఆర్థిక సాయం కొరకు ప్రయత్నించేవారు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. స్థిరాస్తి కొనుగోలులో కూడా జాగ్రత్తగా ఉంటారు. కుటుంబ సంబంధాలు బలపడతాయి. మీ జీవిత భాగస్వామికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. మీ ఆందోళనలన్నీ తొలగిపోతాయి. మీకు ముఖ్యంగా వ్యాపార పరంగా కూడా స్వయం ఉపాధి పొందిన వారు లాభదాయకమైన వృద్ధిని పొందుతారు. ఫైనాన్స్ మరియు భాగస్వామి విషయాలకు సంబంధించి కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. డబ్బు లేదా అబద్ధాలు చోటు చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. విద్యార్థులకు కూడా చాలా మంచి సమయం లభిస్తుంది. చదువు పట్ల ఆసక్తి కలుగుతుంది. అనుకున్న లక్ష్యాలను విజయవంతంగా పూర్తి చేస్తారు.
పరీక్షలకు మంచిగా రాస్తారు. అన్నింటిలోనూ కూడా మంచి పరిణామాలే మీకు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ యొక్క గజకేసరి యోగము మీ జీవితంలో ఎన్నో విశేషమైనటువంటి మార్పులను, అన్ని రంగాల్లోనూ కూడా విజయాలను మీకు ఇవ్వబోతూ ఉంది. నూతన ఆదాయ వనరుల ద్వారా కీర్తి ప్రతిష్టలు పెరిగేటటువంటి అవకాశాలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో సంతోషము, సంతృప్తి కలుగుతుంది. ఈ సమయంలో నిజంగా అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి జాతకులు గజకేసరి యోగం కారణంగా కన్యారాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో శుభవార్తలు వింటారు. ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారస్తులకు కూడా అత్యంత అనుకూలమైన సమయం. కన్యారాశి జాతకులకు ఈ యొక్క సమయం అతి అద్భుతమైన సమయం. ఈ సమయంలో కన్యారాశి జాతకులు వాహనాలను, ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా ఇది కన్యారాశి జాతకులకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి జాతకులకు ఏదైతే కోరుకున్నారో అవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వచ్చేటటువంటి సమయం వచ్చిందని, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయని కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యారాశి జాతకులకు ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఈ గజకేసరి యోగము మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కెరీర్ పరంగా, ఆరోగ్యపరంగా కూడా సమయం అద్భుతంగా ఉంది. కుటుంబ పరంగా మంచి సమయం ఉంటుంది. కెరీర్ పరంగా మీరు కష్టపడి ముందుకు వెళ్తారు. ఎందుకంటే మీకున్న పనివారం మరియు అదనపు బాధ్యతలు ఉంటాయి. మీ పని ఒత్తిడి కొన్నిసార్లు విశ్రాంతి లేకుండా కూడా అలసిపోయేటట్లు చేస్తాయి. మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోరు, మరి ఎవరు కూడా మీ మాట వినరు అనే భావన మీలో ఉంటుంది. అయినా నిరుత్సాహపడిన అవసరం లేదు. మీ యొక్క సక్సెస్సే మీకు అన్ని తొలగిస్తుంది. ఆర్థిక పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే చాలా ఖర్చు ఉంటుంది, దాన్ని నియంత్రించలేరు. ఆరోగ్యం, కుటుంబ పరంగా ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి మీరు బయటపడతారు. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోపోతూ ఉన్నారు. శుక్రుడు మరియు కుజుని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థికంగా బాగుంటుంది. ఆదాయం కూడా మెరుగుపడుతుంది. కుటుంబ పరిస్థితి కూడా అద్భుతంగా ఉంటుంది. కుటుంబం, మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో జరిగే కార్యక్రమానికి కూడా హాజరవుతారు. సూర్యుని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి కంటి, చర్మం మరియు వేడి సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి అన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైతే అనుకున్నారో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. వ్యాపారస్తులు కూడా స్వయం ఉపాధి కల వారికి అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారంలో దీర్ఘకాలిక పురోభివృద్ధిగా ఆదాయం సంపాదిస్తారు. వ్యాపారంలో మార్పు, ఆదాయం కూడా పెరుగుతాయి. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇది ఒక మంచి అద్భుతమైన సమయము. విద్యార్థులకు కూడా చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీరు సూర్యుని సంచారం మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఈ యొక్క గజకేసరి రాజయోగం కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాలతో ముందడుగు వేయడానికి కూడా అవకాశాలను ఎక్కువగా ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి జాతకులు ఈ యొక్క గజకేసరి రాజయోగము విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చిపోతూ ఉంది. తర్వాత రాశి వారు తులారాశి వారు. ఈ రాశి వారికి యొక్క గజకేసరి యోగం కారణంగా విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మంచి ఆర్థిక పరిస్థితులు, ప్రయోజనాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ సమయంలో తులారాశి జాతకులకు మానసికంగా ప్రశాంతం పొందుతారు. చేసే పనిలో విజయాన్ని సాధిస్తారు. ఫ్యామిలీకి సమయాన్ని వెచ్చిస్తారు. ఇది తులారాశి వారు నిజంగా అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో విద్యార్థులు పరీక్షలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి విజయాలను కూడా పొందేటటువంటి కాలం వచ్చింది. ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా పూర్తిగా సంపాదించుకున్నటువంటి తరుణం కూడా తులారాశి వారికి ముందు ముందు రాబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. రాదనుకున్నవన్నీ కూడా మీ చేతికి అందబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పనుల్లో ముందడుగు వేస్తారు.
కెరీర్ పరంగా మార్పులు ఉంటాయి. ఛాలెంజింగ్గా ఉండే సమయం ఉంటుంది. కెరీర్ పరంగా మీరు ఆశించిన ఫలితాలను పొందడానికి కష్టపడతారు. ఏదనుకుంటే అది సాధిస్తారు. మీ పై అధికారులతో ఉన్న సమస్యలు, అబద్ధాలు తొలగిపోతాయి. ఉద్యోగంలో కూడా మార్పు ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు వాహనాల రిపేర్ల కోసం డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇల్లు లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి తగినది అద్భుతమైనటువంటి సమయం మీకు రాబోతూ ఉంది. ఈ సమయం మీకు కీర్తి ప్రతిష్టలు పొందడానికి కూడా అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యపరంగా మీకు సగటు సమయం అద్భుతంగా ఉంటుంది. తలనొప్పి మరియు కంటి సంబంధిత వ్యాధులతో బాధపడే వారికి కొంచెం ఉపశమనం లభిస్తుంది. కుటుంబ పరంగా కూడా మంచి సమయం. కుటుంబ సభ్యుల నుంచి మంచి సహకారము లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా కొంచెం వెసులుబాటు కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి జాతకులకు కెరీర్లో గొప్ప అవకాశాలను చూడబోతూ ఉన్నారు. ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదిస్తారు. ఈ గజకేసరి రాజయోగము ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. జీవిత భాగస్వామి, ఇతర కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ జీవితం అద్భుతంగా సాగిపోతుంది. ఆర్థికంగా బలపడతారు. మంచి ఆదాయం కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. చేసే ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. కుటుంబ జీవితం కూడా ఆశాజనకంగా సాగిపోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. సమాజంలో మంచి గుర్తింపు స్థానాన్ని ఏర్పరచుకుంటారు. ఏదైతే అనుకున్నారో అది సాధించే వరకు కూడా నిద్రపోరు. ఈ యొక్క గజకేసరి యోగం అంతటి అదృష్టాన్ని దీపావళి అమావాస్య నుంచి కూడా మీకు ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క 4 రాశుల వారికి కూడా అతి త్వరలోనే అద్భుతాలు చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.